హలో అండి, welcome to my channel. ఈరోజు మనం వెదర్ చల్లగా ఉన్నప్పుడు మనం ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా ఇలా షార్వ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది పరోటాలో కానీ దోశలో కానీ చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ కోసం ముందుగా కడాయి వేడి చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజ్ 2 ఆనియన్స్ కట్ చేసి దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే 5-6 లవంగాలు, ఇంకా కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులోనే వేలకులు ఇంకా సోంపు కూడా వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోనే మనం జీడిపప్పు పలుకులు కూడా వేసి 2 నిమిషాల పాటు వేయించి స్టవ్ ఆపేసుకుందాం. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్గా చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే బాండల్లో మనం ఒక 6 to 7 tablespoons oil వేసుకోవాలి. ఈ షార్వాకి ఎక్కువ ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకుందాము. ఇందులోనే 2 బిర్యానీ ఆకులు, ఇంకా కొంచెం సోంపు వేసుకుందాము. ఈ సోంపు ఫ్లేవర్ కూడా షార్వాకి చాలా బాగుంటుంది. ఇవన్నీ లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు మనం దీంతో పాటు ఒక 3/4 స్పూన్ వరకు అల్లం పేస్ట్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగేలోపే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయి నీట్గా వేగిపోతుంది. ఇలా నీట్గా వేగిపోవాలండి, అప్పుడే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే 2 పచ్చిమిర్చి, అలాగే 2 టమోటాలు పేస్ట్ చేసి అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ మొత్తం పైకి తేలేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి రావడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, 1.5 స్పూన్ కారం వేసుకుందాము. కొంచెం గరం మసాలా వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. దీంతోపాటు ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని అన్నీ మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు వేగనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి రావడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీగా చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఈ మసాలా పేస్ట్ అనేది ఎంత స్మూత్గా ఉంటే షార్వా అనేది అంత టేస్టీగా వస్తుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. మనం దీన్ని మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని నీట్గా మిక్స్ చేసుకుందాము. ఇది ఇలా నీట్గా మిక్స్ చేసుకొని ఒక 3 to 4 minutes పాటు వేగనివ్వాలి. ఇది బాగా వేగిన తర్వాత ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుందాము. అంటే 600 ml వరకు యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి ఆ వాటర్ అయితే సరిపోతుంది. పర్ఫెక్ట్ మెజర్మెంట్సే అండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ మరగనిద్దాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నామంటే మంచిగా వస్తుంది.
ఇది ఒక 7 మినిట్స్ పాటు బాగా తెరలనిచ్చుకోవాలండి. ఇలా బాగా తెరలిన తర్వాత మనం కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఒక్కొక్కసారి అయితే ఇలాగ నురుగైతే ఎక్కువగా వస్తుంది కదా, అదైతే మనం తీసేసుకోవచ్చు. ఇదండి మనకి కన్సిస్టెన్సీ అయితే ఇది సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది అంతేనండి. మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకుందాము. నేను దీన్ని ఎక్కువగా దోశ, పరోటాలకి ఎక్కువగా యూజ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.